జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండలోని సత్యసాయి కన్వెన్షన్ హాల్లో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో పాల్గొన్న M L C Addanki Dayakar, Warangal M P Kadiyam Kavya, M L A Kadiyam Srihari, Jangaon D C C president Kommuri Pratap Reddy. ఈ సందర్భంగా జనగామ జిల్లా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ మాట్లాడుతూ, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకొచ్చారు? తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కమలం, గులాబీ రెండు ఒకటే. ఆరు గ్యారంటీలతో పాటు వైద్య విద్య ఉచితంగా అందించే విధంగా రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నాడు. ఒక దళితుని ఉప ముఖ్యమంత్రిని చేసిన ఘనత కాంగ్రెస్ది. వచ్చే సంస్థాగత ఎన్నికల్లో ఉమ్మడి వరంగల్ మొత్తం కాంగ్రెస్ జెండా ఎగరాలే.
రేపటి అవకాశంలో నేను కూడా కొట్లాడే ఒక ప్రయత్నం మీరు చేయండి. రేపు నేను ఎంపీ కావాలి, జెడ్పీ చైర్మన్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్సీ కావాలి, ఎంపీ కావాలని మీ కోరికను మీరు బలపరుచుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి, అవకాశాలు అందిపుచ్చుకోండి, అధికారంలో మీరు కూడా ఉండే ప్రయత్నం చేయండి. దానికి మేము అందరం కూడా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, రేపటి రోజు మీరు ఏదో పగటి కలలు అంటున్నారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి మేమందరం కూడా ఒక కార్యరూపమై ఉన్నాం. పెద్దలు ఈరోజు కడియం శ్రీహరి గారు ఇక్కడ చేసే కార్యక్రమాల్లో మేమంతా కూడా భాగస్వామ్యమై ఉండి వారికి మేము చేదోడు వాదుగా ఉంటాం. పెద్దలు చాలా అనుభవపూర్వకంగా ఉన్న పెద్దలు కాబట్టి నేనంటున్న రేపటి రోజున ఏ పరిస్థితులు వచ్చినా కూడా స్టేషన్ ఘనపూరే కాదు, జనగామే కాదు, రేపు వరంగల్ మొత్తం కూడా కాంగ్రెస్ జెండా ఎగరేందుకు మనమందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, మన ఎవరైతే అపోజిషన్ లీడర్ ఉన్నారో మన డైనమిక్ లీడర్ రాహుల్ గాంధీ గారు మొన్న అహ్మదాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కేంద్రకంగా పార్టీ యొక్క నిర్ణయాలు జరగాలని ఒక మహత్తరమైన కార్యక్రమం తీసుకున్నారు. వాళ్ళు జిల్లా అధ్యక్షుడికి తెలియకుండా ఎలాంటి నిర్ణయాలు కూడా జరిగినా అది జిల్లా అధ్యక్షుడికి సమస్య వస్తున్నది కాబట్టి జిల్లా కేంద్రకంగా ఆరు వందల ఇరవై జిల్లాల పైచిలుకు ఈ దేశంలో ఉన్నాయి. కాబట్టి ఇది తెలంగాణలో మాత్రమే జరుగుతున్న సంఘటన కాదు, ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న వాటిలో మనల్ని అంటే తెలంగాణను మోడల్గా చూపించుకునేందుకు మనకు ఒక అవకాశం వచ్చింది. కాబట్టి మంచి యువకులు కానీ మహిళలు కానీ, మహిళలు కూడా ఈరోజు ముప్పై మూడు శాతం పైచిలుకు అర్హత పొందే అవకాశం దీంట్లో పార్టీ ఇస్తున్న పరిస్థితిలో ఎవరైనా సరే దీనికి మీరు పోటీ పడే అర్హత కలిగి ఉన్నారు కాబట్టి పార్టీ కొరకు ఆ ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. నిర్మాణంలో భాగంగా మీరు గెలిపించిన పార్టీ మీకు అవకాశాలు ఇవ్వాలని అనుకుంటున్న సమయంలో ఏర్పాటు చేసిన సమావేశం ఇది. ఇది పథకాల గురించో లేదంటే ఇతరత్ర మన పార్టీ చేస్తున్న, ప్రభుత్వం చేస్తున్న అంశాల గురించే ప్రచారం కంటే కూడా సుదీర్ఘకాలంగా పార్టీకి పనిచేస్తున్న వాళ్ళకు అవకాశాలు ఇవ్వడంతో పాటు కొత్తగా వచ్చిన వాళ్ళలో కూడా ఎవరైతే సమర్థులు ఉంటారో వాళ్ళకు మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో అవకాశం ఉంటే, అర్హత ఉంటే రాష్ట్ర స్థాయిలో అవకాశం ఇవ్వడానికి ఈరోజు ఈ మన ప్రాంత, మన రాష్ట్ర ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారు మీనాక్షి నటరాజన్ గారు మరియు మన రాష్ట్ర పిసిసి అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన డైనమిక్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో కలిసి ఇదంతా ఒక నిర్ణయం తీసుకుని ఆయా నియోజకవర్గాల్లో పెద్దలందరి సమక్షంలో సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు ఎవరైనా ఆయా స్థానాల్లో మీరు పని చేయాలి, సర్వీస్ ఇవ్వాలనుకుంటున్న వాళ్ళ యొక్క వివరాలను సేకరించి మేము జిల్లాకు, జిల్లా నుంచి రాష్ట్రానికి మీ యొక్క పేర్లను పరిశీలన కొరకు పంపించే ప్రయత్నంలో మీరు చేయాల్సిన బాధ్యత ఒకటే, మీ గురించి మీరు చెప్పుకునే ఒక అవకాశం పార్టీ కల్పిస్తుంది. ఇది మొదటి దశ నియోజకవర్గంలో జరుగుతున్నప్పటికీ కూడా రెండవ దశలో మీ మండలాల్లో కూడా మండలాల దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యలు సమస్యలు కాదు ఇక్కడ మీ యొక్క సామర్థ్యాలను, మీరు పార్టీ కొరకు చేసిన సేవలను, పార్టీ మీకు అవకాశం ఇస్తే ఏం చేయగలుగుతారో భవిష్యత్తులో వాటి గురించి మీరు వివరించుకునే ప్రయత్నం చేస్తారనే ఉద్దేశంతో ముందుగా నియోజకవర్గ సమావేశాన్ని ఈరోజు పెద్దలు కడియం శ్రీహరి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయా స్థానాలకు ఎవరైనా సరే జిల్లా అధ్యక్ష పదవి నుంచి, మండల అధ్యక్ష పదవి నుంచి, బ్లాక్ కాంగ్రెస్ కూడా మన దగ్గర ఈ నా జనగామ జిల్లాకు సంబంధించి ఒక రఘునాథపల్లికి సంబంధించి ఒక ఖాళీ ఉంది. దీంతో పాటు మండల కమిటీల్లో వివిధ పదవులు ఉంటాయి, జిల్లా కమిటీల్లో జిల్లా అధ్యక్షులతో పాటు వివిధ కమిటీలు ఉంటాయి. రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళలో కూడా పెద్దలు సూచిస్తే వాళ్ళ యొక్క పేర్లను మీతో పాటు మీరు కూడా అర్హులైతే మీ యొక్క సామర్థ్యాలను చెప్పుకునే ప్రయత్నం చేయడానికి మనం ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. కాబట్టి.